యేసు ఈ ఈ ఉపమానమును చెబుతూ పరలోక రాజ్యమును గురించినటువంటి ఉపమానమిది అని చెప్పాడు పరలోక రాజ్యము తన కుమారుని పెండ్లి విందు చేసిన ఒక రాజును పోలియున్నది అని చెప్పాడు దేవుని రాజ్యమును ప్రకటించటానికే ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు మనం ఏ విధంగా ఈ ప్రపంచాన్ని విడిచి ఇంకొక లోకానికి వెళ్ళిపోవాలి అన్న ఫార్ములా ఇవ్వటం కోసం వచ్చాడు అని చెప్పటం మతం మాత్రమే కానీ మత ప్రాతిపదిక నుంచి కొద్దిగా పైకి లేచి దేవుని రాజ్యం అన్నటువంటి ప్రాతిపదికలో దేవుని వాక్యాన్ని గనక అర్థం చేసుకుంటే చాలా సులువుగా అరటి పండు ఒలిచి నోట పెట్టినట్లుగా చాలా సులువుగా సరళంగా మనకు అర్థమవుతుంది దేవుని వాక్యాన్ని ఉన్నటువంటి సందర్భం ఉన్నటువంటి ప్రాధాన్యత ఏ విషయములను వాక్యం ఎన్నుకుని చెప్పదలుచుకుందో ఆ విషయములను అధ్యయనం చేయటం ద్వారా మనం దేవుని హృదయానికి దగ్గరగా ఆయన చెప్పాలనుకున్నటువంటి సందేశాన్ని దగ్గరగా అర్థం చేసుకునేందుకు అవకాశం ఉంటుంది అలా కాకుండా రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పబడినటువంటి మాటలకు రెండు వేల సంవత్సరాల తర్వాత మన మనసులో వచ్చే ప్రశ్నలను వాటిపై కుమరించి దాని నుంచి ఏదో సంపాదించాలి అని ప్రయత్నం చేయటం వల్ల మతం కడతాం అదే ప్రపంచ క్రైస్తవ సముదాయంలో అనేక శాఖలుగా భిన్న భిన్న సమయాల్లో భిన్న భిన్న శాఖలుగా విడిపోయినటువంటి క్రైస్తవానికి ఉన్నటువంటి ఒక ఐడెంటిటీ కనుక ఈరోజు సాయంకాలం మనం చదివిన మనం నేర్చుకున్నదంతటినీ కూడా కొద్దిగా ఒక అలా పక్కన పెట్టి ఫ్రెష్గా తాజాగా దేవుని వాక్యాన్ని ఉన్నదున్నట్లుగా ఆయన చెప్పింది చెప్పినట్లుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం ప్రభువు లేకపోతే దేవుడు ఒక విందును చేయాలి అని ఆశపడ్డాడు దేవుడు తన ఇంటిని తన భవనాన్ని భూమి ఆకాశములుగా నిర్మించాడు ఆ భవనంలో ఒక క్రమాన్ని ఏర్పరచాడు ఆ క్రమము ఉదయముకు ఒక వెలుగు రాత్రికి ఒక వెలుగు రూపంలో ఎక్కడ నీళ్లు ఆగాలో ఆ నీళ్ళ యొక్క సం లేకపోతే మంచిగా పచ్చిక పండటానికి కావలసిన వనరుల రూపంలో చెట్ల రూపంలో పశు పక్షులకందరికీ కూడా కావలసిన నీడ మరియు పళ్ళ రూపంలో చక్కటి ఒక గార్డెన్ ఒక తోటను క్రమంగా వేశాడు క్రమంగా వేసినటువంటి ఆ తోటలో మనుషిని అనగా నిన్ను నన్ను మనుషుల నందులో ఉంచి ఆ మూడు పదాలు లేకపోతే మూడు రకాలుగా వారికి ఒక మాట చెప్పాడు వారిని తన ప్రతినిధులుగా తన ప్రతిబింబంగా అలాగే తన ప్రతిమగా మూడు పదాలు వాడుతున్నాను ప్రతిబింబము ప్రతినిధి మరియు ప్రతిమ ఆయన నిర్మించినటువంటి ఆయన ఆలయంలో అనగా భూమి ఆకాశములు అనేటటువంటి ఆలయంలో మనిషిని ఆయన ప్రాణ ప్రతిష్ట చేసి తన ప్రతినిధిగా ఉంచాడు ప్రాణ ప్రతిష్ట చేసి ప్రతిబింబంగా ఉంచాడు ప్రాణ ప్రతిష్ట చేసి ప్రతిమగా ఉంచాడు అలా ఉంచినటువంటి మనిషిని ఏమని చెప్పాడు అనంటే నువ్వు నా స్వరూపము నా పోలిక గనుక నేను నీకు ఇచ్చే అధికారముతో ఈ ప్రపంచాన్ని అనగా ఈ భూమిని ఫలించు విస్తరించు భూమిని నిండింపచేయి అభివృద్ధి చెందు మరియు దానిపై ఏలుబడి చేయమన్నాడు రాజ్యం చేయమన్నాడు దేవుని రాజ్యము యొక్క ప్రతినిధి మనిషి దేవుని స్వరూపము యొక్క ప్రతిబింబం మనిషి దేవుని స్వరూపము యొక్క ప్రతిమ మనిషి దేవుని రాజ్యము యొక్క ప్రతినిధి దేవుని పోలిక యొక్క ప్రతిబింబం మరియు దేవుని స్వరూపము యొక్క ప్రతిమే మనిషి ఈ ఆలయాన్ని ఆయన నిర్మించినటువంటి భూమి ఆకాశములనే ఆలయాన్ని క్రమముతో ఆయన రాజ్యముగా నడిపించమని బాధ్యతతో కూడినటువంటి అధికారాన్ని మనిషికిచ్చాడు ఈ బాధ్యతతో కూడిన అధికారం దేవుడు మనకిస్తే దేవుడు కట్టని గోడలు దేవుడు ఆయన నిర్మించినటువంటి ఈ ఆలయంలో గోడలు కట్టలేదు ఆయన నాచురల్ గా ఉండే హద్దులు ఇచ్చాడు వాటి హద్దులను దాటి నీళ్లు రావట్లేదు దాని హద్దును దాటి గాలి వీయట్లేదు దాని హద్దును దాటి చెట్టు పెరగట్లేదు లాస్ ఆఫ్ నేచర్ లేకపోతే ఈ స్వాభావికంగా ఉండేటటువంటి కొన్ని హద్దులను ఈ ప్రపంచానికి ఏర్పరచి దాని ద్వారా సురక్షితమైనటువంటి జీవన విధానాన్ని మనుషులకు ఇచ్చాడు ఆ సురక్షితమైన జీవన విధానంలో అన్ని సుభిక్షంగా ఉన్నాయి మనం చేయవలసిందల్లా ఏమిటి అనంటే దేవుడు మనిషి వైపుకు చూసినప్పుడు ఆయన యొక్క సామ్రాజ్యం ఆయన యొక్క రాజ్యంలో ఉన్న సుభిక్షత కనిపించేలా బ్రతకాలి ఈ సృష్టి మనిషిని చూసినప్పుడు దేవుని గుణలక్షణాలు కనిపించాలి ఇది మనిషికి ఇచ్చినటువంటి పని అందుకనే మనలను అనగా మనుషులను రాజులైన యాజకులు అని పిలిచాడు రాజులు ఏలతారు యాజకులు స్థుతి స్తోత్రములను ఆయనకు అందజేస్తారు సృష్టిలో ఉన్న యావత్ స్తోత్రమును ఆరాధనను తీసుకుని దేవుని వద్దకు పంపించటం యాజకుల పని అదే మనిషి చెయ్యాలి అలాగే సృష్టి యావత్తూ సజావుగా నడుస్తోంది అన్నటువంటి రాచరికం మనిషి చేయాలి అదే దేవుడు మనిషి చూసినప్పుడు మనిషిలో కనిపించాలి ఇది దేవుడు మనిషికి ఇచ్చినటువంటి ఆయన రాజ్య భారం ఆయన భుజములకు మన భుజములకు ఇచ్చినటువంటి ఆయన పౌరసత్వం ఆయన రాజ్యములో ఉన్న పౌరసత్వం అయితే మనిషి దేవుణ్ణి తిరస్కరించాడు మైకుల ద్వారా వింటున్న వారు ఈ ప్రాంగణంలో చూస్తున్న వారు వింటున్నవారు అలాగే ఈ లైవ్ ద్వారా వింటున్నవారు ఈ నెరటివ్ లేకపోతే బైబిల్ చెప్పేటటువంటి మానవ జీవన కథనాన్ని మానవ మనుగడకు సంబంధించినటువంటి చరిత్రను ఒకసారి గమనించండి నేను చెప్పే వర్షన్ ను కూడా ఇది మీకు బహుశా మీరు అయి అయ్యుండొచ్చు లేక ఒక కొత్త కోణం అయ్యుండొచ్చు ఏది ఏమైనా మీకు ఉపయోగపడుతుందేమో ఒక ఐదు నిమిషాలు ఇటువైపు చూడండి దేవుడు ఏర్పరిచినటువంటి ఈ రాజ్యంలో మనిషిని దేవుడు నువ్వు ఏలమని చెబితే మనిషి అంధకార సంబంధమైన దురాత్మ సమూహములుగా ఉన్నటువంటి ఈ లోక మర్యాదకు తలవంచాడు ఈ లోక మర్యాదకు తలవంచటం కారణం చేత నువ్వు కాదు రాజువు ఐఎం ద కింగ్ అన్నాడు నేనే రాజునవుతాను అన్నాడు ఆయన ఏక చిత్రాధిపతిగా ఉంటూ నిన్ను సామంత రాజుగా ఏలమంటే కాదు కాదు నేను సామంతుణ్ణి కాదు ఐ వాంట్ దట్ సీట్ అన్నాం నాకు నువ్వు కూర్చున్న సింహాసనం కావాలి అనగా దేవునికి సమానత్వాన్ని మనం కోరుకున్నాం అలా కోరుకున్న మరుక్షణం అటు పూర్తిగా మనిషిగా బ్రతకలేకపోయాం ఇటు దేవుడు కాలేకపోయాం అదే ఈరోజు మనిషి ఉన్నటువంటి స్థితి ఆ స్థితినే పతన స్థితి అని పిలుస్తారు దీనినే మూల పాపము అని కూడా పిలుస్తారు బైబిల్ గ్రంథంలో దీన్నే ఒరిజినల్ సిన్ అని అన్నాం మూల పాపము ఈ పాపము కారణంగా ఈ లోకంలోనికి గచ్చ పొదలను ఆహ్వానించాం ఈ పాపము కారణంగా ఈ లోకములోనికి బాధను ఆహ్వానించాం ఈ ఈ దేవుణ్ణి తృణీకరించటం కారణంగా ఈ లోకంలోనికి మనిషికి మనిషికి మధ్య ఉన్న సంబంధాలలో మనం చేదును ఆహ్వానించాం దేవునితో సంబంధాన్ని కోల్పోయిన కారణం చేత జంతువులు మన మీద తిరగబడ్డాయి సృష్టి మన మీద తిరగబడింది గాలి మన మీద తిరగబడింది నీరు మన మీద తిరగబడింది భూమి మన మీద తిరగబడింది మనము అధికారం చేయాల్సినటువంటి ఈ ప్రపంచం మనపై అధికారం చేయటం మొదలుపెట్టింది కారణం ఏమిటి అనంటే అంధకార సంబంధమైన దురాత్ సమూహములకు మనము కొమ్ము కాసేట్లుగా నిర్ణయం తీసుకున్నాం ప్రభు అన్నాడు రాజ్యము నాది మనం అన్నాం కాదు నీది కాదు రాజ్యము నాది అని అన్నాం దాని పర్యవసానం మనుషుల మధ్యలో మనిషికి మనిషికి పొసకపోవటం అత్తకు కోడలకు పడదు అమ్మకు కూతురుకు పడదు నాన్నకు టీనేజ్ బాయ్కి పడదు మనం ఏదో ఒక విధంగా సాటి మనిషిని మన పొరుగువాడిని మన ఇంట్లో ఉన్న మన బయట ఉన్న మన సమాజానికి చెందిన మన సమాజానికి చెందకపోయినా ఏదో ఒక రకంగా పొరుగు వాడిని మనం దూరం పెట్టటమే నేర్చుకున్నాం మ్యాన్ రిజెక్టెడ్ ద ఆర్డర్ దేవుడు ఏర్పరిచినటువంటి క్రమాన్ని విస్మరించినటువంటి క్రమాన్ని వ్యతిరేకించినటువంటి మనిషి క్రమం కోల్పోయిన కారణం చేత అక్రమస్తుడయ్యాడు అక్రమములో బ్రతకటం నేర్చుకున్నాడు దాని కారణంగానే సోదరుణ్ణి చంపాడు దాని కారణంగానే పొరుగువాడి భార్యను తెచ్చుకున్నాడు ఇలా జరుగుతూ ఉన్న క్రమంలో మనిషి సాటి మనిషి నుంచి రక్షణ కోసం సాటి జంతువు నుంచి రక్షణ కోసం ఈ సృష్టి నుంచి రక్షణ కోసం గోడలు కట్టుకోవటం మొదలుపెట్టాడు